కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి నిర్వహించిన డోర్ టు డోర్ కార్యక్రమంలో ప్రమాదవశాత్తు కాలు విరిగి ఇంటి వద్ద చికిత్స తీసుకుంటున్న ఇస్రం ప్రభుదాస్కి వైద్య ఖర్చుల నిమిత్తం సహాయం చేస్తాను అని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వారి తనయుడు యువ నాయకులు యరపతినేని నిఖిల్ చేతుల మీదుగా ఆర్థిక సహాయం చేశారు. TODAYTV ప్రతినిధి ఎం రామయ్య.
మొన్న వచ్చి వెళ్ళారంట ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు కొడుకు
ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే గారు అబ్బాయి, ఎమ్మెల్యే గారు అబ్బాయి, ఎమ్మెల్యే గారు అబ్బాయి నిఖిల్ గారు.
ఉమ్, ఉమ్. మొన్న వచ్చి వెళ్ళారంటగా. ఓకే. ఉమ్, ఉమ్,
నడవలేడయ్యా. గుంటూరు తీసుకుపోయి నాలుగు లక్షలు పెట్టినా కూడా నడవట్లే.
ఉమ్,
ఇద్దరు ముసలాళ్ళు, నేను బాట్ల ఆయన బాట పదిహేను వేలు అయింది.
చేసినప్పుడు ఇంకా పాములు పోయింది.
ఉమ్.
బండి పాటు చేసిన వాళ్ళు
మందులు వాడుతున్నారా?
బండి పాటు
ఉమ్,
లక్ష నాలుగు వేలు అయింది.
నాన్నగారు తొంభై నాలుగులో అప్పటి నుంచి
ఫస్ట్ ఫస్ట్ పోటీ చేసి
ఉమ్, ఉమ్,
ఫస్ట్ స్టార్టింగ్ కాంచి బండి బండి ఎంపీపీ చేసిన
ఉమ్.
వాడు ఎంపీపీ చేసి
ఓకే.
అప్పటి నుంచి
మరి అన్నీ ఉన్నాయా?
ఆ,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎమ్మెల్యే గారు కొడుకు.
ఇంకేమున్నాయి షుగర్ కాకుండా?
నిఖిల్ గారు
గుండె టెంట్ వేయించామయ్యా.
ఇచ్చారా?
నారాయణ సత్తుని పాటి అని చెప్పాను.
ఉమ్.
మరి ఇక్కడికి కిడ్నీ
బ్రెయిన్ ప్రాబ్లం
బ్రెయిన్ ప్రాబ్లం ఉందా?
పోయింది.
బ్రెయిన్ ప్రాబ్లం ఉంటే దానివల్ల హార్ట్ దానికి టెంట్ వేశారు.
పదిహేను రోజులు పెట్టాను.
ఉమ్,
అయితే బ్రెయిన్ ప్రాబ్లం ఉంది కదా, మళ్ళీ దానికి చూపించండి అన్నారు. అయితే టెంట్ వేసిన దానికి మూడు లక్షలు అయినాయి.
ఉమ్. ఓకే.
అయినా కానీ బ్రెయిన్ ప్రాబ్లం వల్ల దానికి ఏమైనా చూపించినా తగ్గిద్దో తగ్గదో మేమైతే చెప్పలేమమ్మా అన్నారు.
ఉమ్.
ఇంక అందుకని మేము ఇంటికి షిఫ్ట్ చేయించాం.
ఓకే. ఉహుం. ఫుడ్ తినట్లేదా సరిగ్గా?
కొంచెం కొంచెం తింటారు అంతే.
కొంచెం కొంచెం తింటున్నారు.
ఫ్రూట్స్ తింటారు ఏమన్నా పెడితే.
పడుకో పడుకోబెట్టున్నారు.
మొన్నటిదాకా బయటికి అక్కడ ఉండి వాకింగ్
ఉమ్. అంటే బలం లేదా వెనకాలంతా? వెన్నులో బలం లేదా? ఉమ్. ఎంత ఉండదు వయసు?
అంటే సార్ ఎనభై దాకా ఉంది.
ఓకే.
డెబ్బై ఆరు
ఉమ్.
అనగానే మన పార్టీ వాళ్ళంటే పాపం ఎప్పుడు అనగానే ఆర్థిక పరిస్థితుల్లో ఎంతో సాయిస్తాడు ఆయన.
పార్టీ ఉంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ డెబ్బై రెండు నుంచి పార్టీ పెట్టిన కాంచి
ఎంతో సాయి ఇచ్చి
ఉమ్.
ఇదే పార్టీలో
పంపిస్తాడు.
ఉమ్.
మనం వచ్చిన వాళ్ళు
అందరం కొనసాగుతూనే ఉన్నాం.
ఉమ్.
ఏదన్నా ఇబ్బందులైనా ఆర్థిక పరిస్థితులు పెళ్ళిళ్ళు అయినా ఇవన్నైనా ముందుండి చేస్తాడు మనకు మాత్రం.
ఉమ్. ఉమ్.
నా బ్రెయిన్ ఏమన్నారమ్మా మరి?
అది చేపించినా గానీ తర్వాత వస్తుందో రాదో తెలియదమ్మా. అయితే ఆహా, చేపించలేదండి.
చేయించారా?
అయితే అమౌంట్ లేవు కదా, ఇంకా అప్పటికే మూడు లక్షలు అయిపోయాయి.
ఉమ్.
చూపించుకోవడానికి వెళ్తే బ్రెయిన్ ప్రాబ్లం, అది కూడా సరిగ్గా వచ్చిద్దో రాదో తెలియదు. అంతకుముందు పక్షవాతం వచ్చింది కదా, దానివల్ల అలా వచ్చిందమ్మా అని చెప్పారు.
ఉమ్.
ఇంక అమౌంట్ లేవు అనేసి తీసుకొచ్చా.
ఓకే. ఇప్పుడు మందులు దేనికి వాడుతున్నారు రోజు మరి? షుగర్కి వాడుతున్నారా?
ఆ బ్రెయిన్ కను కిడ్నీ ప్రాబ్లం ఉందండి, షుగరు అది టెంట్ చేశారు కదా,
కిడ్నీ ఏంటి ఒకదా ఒకటి పాడిందా లేకపోతే ఎట్లా?
ఆ కిడ్నీ ఒకటి పాడైంది.
ఉమ్. ఓకే, చూసి వెళ్దామని వచ్చాలే.
పట్టిండు.
ఉమ్. ఏ, ఉమ్. ఉంచుకోండి ఈ ఖర్చులకి, ఎమ్మెల్యే గారు పంపించారు. ఇంకేమైనా అవసరం అయితే మళ్ళీ చెప్పండి నాకు. ఆ? వద్దు వద్దులే వద్దు వద్దు వద్దునా వెళ్ళొస్తా మరి. ఆ? సరేనా? జాగ్రత్త, కొంచెం తిను రోజు. ఆ? ఎమ్మెల్యే గారు ఖర్చులకి వాటికి డబ్బులు పంపించారు, ఇచ్చాను, చూయించుకో, మందులు వాడు. ఇంకా అవసరం అయితే వస్తాను. ఆరోగ్యం జాగ్రత్త, అన్నం తిని కొంచెం, సరేనా? వెళ్ళొస్తాను మరి. ఆ? జాగ్రత్త అమ్మా, వెళ్ళొస్తాను. కూర్చో కూర్చో కూర్చో. ఉమ్, ఏంటి ఆరోగ్యం ఎక్కువ ఉందా? షుగర్ ఎక్కువ ఉందా? ఆ, మందులు వా- మందులు వాడట్లేదా? ఉమ్. ఎక్కడ గుంటూరులో చేయించారా? ఓకే.
గుంటూరులో చూపించింది.
ఉమ్, ఓకే.
షుగర్ అని బీపీ కొంచెం బాగా ఎక్కువ.
మెడిసిన్స్ మార్చడం కాదు, మన నోటికి తాళం వేయాల.
ఆ, అంతేనా?
షుగర్ ఉంది సార్.
నోటి తాళం అయిపోతే కష్టం మరి.
స్వీట్ స్వీట్లు అవి కనపడితే వెనక చూస్తే పిల్లి ఎగబడ్డట్టు అయితే.
ఆ, ఉమ్.
చాలా ఇదిగా ఉంది.
నోటి తాళం వేయాల్సిందే ఖచ్చితంగా. ఇంకెన్నాళ్ళు తింటారు? తిన్నారు ఎన్నాళ్ళు, సరిపోద్దిలే.
ఇంకెందుకులే అని ఇంక మానేద్దాం అని చాలా వరకు
ఆ, ఉమ్.
పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడు సార్.
సరే.
చాలా వరకు మేలు
మందులు వాడుతున్నప్పుడు మీరు ఒక పక్క తింటా ఉంటే ఉపయోగం ఉండదు ఇంకా. ఉమ్.
తింటలే అసలు.
తినబాకండి. ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా.
అవును అవును సార్.
ఆరోగ్యం పాటు చేసుకుంటే ఏమొస్తుంది? ఉమ్? అది తెలిస్తే ఇట్లా మన వాళ్ళు చెప్తే
ఇంకా ఎప్పుడు
మన వాళ్ళు ఆ, చెప్- చెప్పారు చెప్పారు చెప్పారు.
సార్ మా బాబాయ్ చెప్పారు, సార్ వస్తారు,
ఉమ్, ఉమ్, ఉమ్. తాళం వేయి మరి ఇదే. ఆ?
తాళం అయిపోతే పార్టీ అధ్యక్షుడిని అయితే సార్
<laughs> ఉమ్,
చేశారు సార్.
ఓ యాక్టివ్గా ఉంటాడు సార్, మనిషిని కూడా చేయాలన్నా చేయాలా, అందుకని పెట్టినాం పార్టీ అధ్యక్షుడిగా.
ఉమ్.
కానీ
ఆరోగ్యం జాగ్రత్త, ఆరోగ్యం చూసుకుంటేనే మనకి
అంటే మా పట్ల
మందులు షుగర్ ఇంకా మనం తగ్గించుకునే మార్గాలు చూడాలి కానీ పెంచుకునే మార్గాలు చూడకూడదు.
షుగర్ తగ్గింది సార్, షుగర్ తగ్గింది.
ఆ, ఉమ్,
మనం బీపీ
ఉమ్. చూసి వెళ్దామని వచ్చాలే, జాగ్రత్త. ఓకే, అయితే చూపించు, మందులు వాడుకో జాగ్రత్తగా. అదో అదో ఫోటో వదిలే పట్టుకో. పట్టుకో. ఉమ్.
వాళ్ళు ఇచ్చారు ప్రభుదాస్.
నమస్కారం.
కూడా బాగా వచ్చారు.
ఉమ్. మరెందుకు అట్లా?
ఏమో బాగా బాగా వాళ్ళు లేచి నెల
పోయిన నెలలోనా? పన్నెండో తారీఖా?
పోయిన
పోయిన నెల
ఉమ్.
జూన్
మామూలుగా పొలం పని చేసేవాడా?
పొలం పని సార్,
ఒక కార్యకర్త అండి బాగా.
పార్టీ పని
ఉమ్.
ప్రాణం పార్టీ అంటే ప్రాణం ఉంటుంది సార్. బ్యానర్లు ఏపీ ఏపీ అని గోల్ చేస్తున్నాను.
ఉమ్.
ఏ చిన్న కార్యక్రమం బ్యానర్ అయిపోవాలి.
ఎక్కడెక్కడ ఊర్లోనే జరిగిందా? పిల్లలు ఉన్నారా?
అమ్మాయి
ఏం చేస్తు ఏం చేస్తున్నాడు? టెన్త్ అయిపోయిందా? ఇంటర్మీడియట్ చదవాలి ఇప్పుడు. ఒక్కళ్ళేనా అబ్బాయి? ఒక
అమ్మాయి అమ్మాయి చనిపోయింది సార్.
అమ్మాయి చనిపోయి ఒక్క అబ్బాయి ఒక్క అబ్బాయి
అమ్మాయి
అబ్బాయి. ఉహుం. జీవనాధారం ఏంటి ఫ్యామిలీకి?
ఏం లేదండి, పొలం పని పొలం పని కూలికి పోయి బతుకుతాం
ఫ్యామిలీకి జీవనాధారం ఏంటి?
కూలీ
సార్.
పొలం కూలికి పోతాం,
చేసుకుని బతకడం, పొలం గిలం
కూలి.
కూలి
కూలి చేసుకుని బతుకుతాం.
ఉండదు.
చేసుకోవటం సొంతం ఏం లేదు.
ఉమ్.
ఏదన్నా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారాగా ఇంటర్ చదివాలని
ఈ సంవత్సరం అయిపోయిందిగా, వచ్చే సంవత్సరం చూడాలి.
వచ్చే సంవత్సరం
ఈ సంవత్సరం టైం అయిపోయిందిగా.
పింఛను పెట్టారన్నా
పెట్టలే తీసుకున్నాం
పింఛన్ పెట్టలేదు.
మనకు తీసుకొని రెడీగా ఉంటాయని.
తీసుకున్నాం
తీసుకున్నాం.
మీరు తీసుకొని పెట్టించి
సర్టిఫికెట్ తీసుకున్నాం.
Okay sir.
వెంటనే అది ఓపెన్ అవగానే, స్లాట్ ఓపెన్ అవగానే పెట్టి పింఛను.
పని కూలి చేసుకుని బతుకుతాం అలా కూలి జీవనాధారం.
ఉమ్. స్కూల్ది కూడా కాలేజ్ది కూడా వచ్చే సంవత్సరం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చూద్దాం.
దాంట్లో చేరిస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ అని దాని దాని ద్వారా ఇంటర్మీడియట్ చేస్తే ఇంకా అన్నం వాళ్ళు అన్ని వాళ్ళు.
ఉమ్, ఉమ్. అక్కడ పైన మొత్తం అక్కడ నెక్స్ట్ ఇయర్ ఆడ అప్లికేషన్ తెప్పించుకొని.
అయిపోయింది, నెక్స్ట్ సంవత్సరం చూద్దాం. రండి,
అమ్మా.
ఇది తీసుకోండి, ఇది ఉంచుకోండి ఖర్చులకి. వచ్చే పెన్షన్ ఓపెన్ అవగానే అది కూడా పెట్టిస్తాము. వచ్చే సంవత్సరం అబ్బాయికి ఎట్లా చదువు అన్నీ కూడా చూద్దాం, ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివిద్దాం. ఓకేనా? కలుస్తాం.
అవన్నీ హడావుడిగా ఉన్నాను, ఇంక మళ్ళీ మళ్ళీ వచ్చింది.
ఆపరేషన్ అదే అవునవును. మందులు వాడుతున్నావా? వాడుకో మందులు. జాగ్రత్త చూసుకోవాలి, సరేనా? ఓకే.